హాయ్ అండి, welcome back to my channel. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి రౌండ్ నెక్ డిజైన్ ఫ్రాక్ కుడుతున్నాను. స్టిచ్చింగ్ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి మంచి మళ్ళీ వేసుకోవాలా, మంచి మళ్ళ మీద లైనింగ్ ఇలా వేసుకోవాలా. ఇది జరగకుండా పిన్స్ పెట్టుకోండి అక్కడక్కడ. ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల, ఇట్లా పిన్నులు పెట్టుకోవడం వల్ల క్లాత్ జరగదు ఎక్కడికి. మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఒకటే జరుగుతుంటుంది. ఇలా పెట్టేసుకొని అక్కడక్కడ చూపిస్తున్నట్లు స్టిచ్చింగ్ చేసుకోండి. పిన్స్ ఎక్కువ కానరావడం లేదు, మీకు చూపిద్దామంటే ఇటు సైడ్ ఇటు సైడ్ పిన్స్ పెట్టుకొని చేయాలి. ఇటు సైడ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. ఇటు సైడ్ మనం ఇలా చేయి పెట్టుకుంటాం కాబట్టి ఇటు సైడ్ పెట్టుకోండి. రెండు సైడ్లు పెట్టుకుంటే మేలు. చూపిస్తా చూడండి. చూడండి, తిప్పేస్తానండి ఇది నెక్కుకి ఇలా మొత్తం ఇలానే రౌండ్గా కుట్టుకుంటూ కుట్టేసేయాల. ఇలా అంతా కుట్టేశాక రౌండ్గా కట్ చేసుకుందాం. మొత్తం ఇలా కట్ చేసుకున్నాక ఇది రౌండ్గా కట్ పెట్టుకోండి. కట్స్ పెట్టుకోవడం వల్ల మనం బ్యాక్ తిప్పేసే తిప్పేయడంలో పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. కటింగ్ వీడియో కూడా ఈ రౌండ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో కటింగ్ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, చూడండి. మొత్తం ఇలా ఈ దారానికి టచ్ కాకుండా కట్ చేసుకోండి. టచ్ అయిందంటే మళ్ళీ ఇబ్బంది. అలా కట్ పెట్టుకున్నాక తిప్పేసేయండి. తిప్పేసి చూపిస్తే చూడు చూడండి ఇలా చూస్తున్నారు కదా, దీన్ని అనేది ఇలా పెట్టేసి ఇలా ఇలాంటిది ఉంటుంది మన కాడ. పిన్ను కానీ స్క్రూ డ్రైవర్ చిన్నది కానీ మిషన్కి వచ్చి ఉంటాయి కదా, ఇలా నిదానంగా తిప్పేయండి. ఎందుకంటే ఇలా గట్టిగా మనం ఎక్కువ చెప్పే ఇలా పెట్టేసామంటే ఇది అనేది బయటకు వస్తుంది. ఇది ఇలా బయటకు వచ్చేస్తుందండి. నిదానంగా ఇలా చిన్నగా ఇట్లా ఇట్లా అనుకుంటూ రండి, అయిపోయి అదో వచ్చేస్తుంది చూడు. అలా ఇది కూడా అంతే.
సింపుల్ అండి. చూడండి ఇలా అంతే. ఇలా పెట్టేశాక తిప్పేసినాం కదా, ఇలా తిప్పా తిప్పేసుకున్నాక నెక్ రౌండ్ చుట్టూ ఒక స్టిచ్చింగ్ చేసుకోండి. ఒక స్టిచ్ చేసుకుంటే మీకు చూపి మీకు కూడా బాగుంటుంది. ఇలా నెక్ చుట్టూ ఒక స్టిచ్ చేసుకుంటే క్లాత్ని ఇలా జరుపుతూ కొంచెం లోపలికి ఇలా లాగుతూ చిన్నగా అక్కడక్కడ ఇలా సర్దుతూ ఉండండి. ఇలా మొత్తం ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకొని ఇంకా సైడ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సైడ్ మొత్తం కుట్టేసుకొని కట్ చేసుకోవాలి అంతే. తర్వాత బోట్లీ బటన్స్ పెట్టేసుకుందాం. బోట్లీ బటన్స్ ఇలా ఇలా చుట్టుకోవడం వల్ల మనకి సూది బాగా సాఫీగా పోతుందండి. లేకుంటే ఇక్కడికైనా దారం టైట్గా ఎక్కువ చుట్టామనుకోండి, ఈ సూది పాదం అనేది మనకి స్టిచ్చింగ్లో ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఈ సూది ఎక్కదు. అందుకు మనకి జరిగి జరిగి ఇలా ఇలా జరిగిపోతాయి. కాబట్టి ఇలా చుట్టుకోండి, అన్నీ ఇలా చుట్టు పెట్టుకోండి, స్టిచ్చింగ్కి బాగా వస్తాయి. చూడండి నేను చూపించినట్టు. మళ్ళీ కటింగ్ కట్ చేసుకోవచ్చు మిగిలినదంతా. ఇలా పెట్టేసుకొని ఇలా పాదాన్ని దింపుకోవాలి. అక్కడక్కడ పాదం పైకెత్తుతూ దింపుకోవాలి మనం. ఇలా అన్నీ ఇలాగే నేను అన్నీ ఇలాగే చుట్టు పెట్టుకున్నాను చూడండి. ఇలా పెట్టేసుకొని అలా జరిగినప్పుడు కొద్దిగా అలా ముందుకు అనేసి నేను ఈ పాదానికి ఒకటే గ్యాప్ ఇచ్చినాను. ఇంత గ్యాపే, మీ ఇష్టం, దగ్గర దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇలా పాదం ఎత్తి దీని కింది కొంచెం దోపాల, సూదిని కిందికే ఉండాలి ఎప్పటికైనా. ఇలా మొత్తం స్టిచ్ చేశాక చూడండి కదా, ఇలా ఉంది కదా. లోపల వచ్చేసి అంతా కటింగ్ చేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు ఇదల్లా ఇలా నిదానంగా చూసుకుంటూ ఎక్కువ కట్ చేయకండి, అయిపోయి. మనం ఇక్కడ టైట్గా దారం చుట్టామనుకోండి సూది తొందరగా ఎక్కదు, ఎక్కకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. నేను కూడా అన్నీ ట్రై చేశానండి. ఇలా ట్రై చేసినప్పుడల్లా బాగా వచ్చింది. సింగిల్ పాదం కూడా అవసరం లేదు, నాది డబల్ పాదమేనండి. చూడండి అన్నీ ఇలా కట్ చేసుకోవాలి మొత్తం. ఇలా రౌండ్గా మొత్తం మళ్ళీ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక నేను లేస్ వేద్దాం అనుకుంటున్నా. ఈ రౌండ్గా చూపిస్తా చూడండి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇలా లేస్ వేస్తే ఇలా వస్తుందండి, చూసారు కదా. ఇక్కడ ఇప్పుడు టక్స్లు ఇస్తాను. ఇలా మధ్యలో ఒక టక్స్ వేయండి.